Hello everyone, welcome back to our YouTube channel A2Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో 2024లో జరిగిన AP TET ఎగ్జామ్లో తెలుగు కంటెంట్ మీద వచ్చినటువంటి Bits గురించి తెలుసుకుందాం. అలాగే వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. క్రింది ఇచ్చిన పద్యాన్ని చదివి 31, 32 ప్రశ్నలకు జవాబులను గుర్తించండి. పద్యం వచ్చేసి ఉరుగును వందు దొడ్లు తన కొండపకారం సేయినప్పుడు బర్హితమే ఎనర్చునొక పట్టున నైనను గీడు జేయగా నెరుగడు నిక్కమే కదా ఇదెట్లన గవ్వం బట్టి ఎంతయున్ దరువగ జొచ్చినం బెరుగు తాలిమి నీయదే వెన్న భాస్కర. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నానండి. ఉరుగును వందు దొడ్లు తన కొండపకారం సేయినప్పుడు బర్హితమే ఎనర్చునొక పట్టున నైనను గీడు సేయగా నెరుగడు నిక్కమే కదా ఎదెట్లన గవ్వము బట్టి ఎంతయున్ దరువగ జొచ్చినన్ బెరుగు తాలిమి నీయదే వెన్న భాస్కర. ఈ పద్యాన్ని బేస్ చేసుకుని 31, 32 క్వశ్చన్స్కి జవాబులను రాయాలి. ప్రశ్నలు వచ్చేసి గుణవంతుడిని దేనితో పోల్చారు? ఇందాక మనం చదివిన పద్యంలో గుణవంతుడిని దేనితో పోల్చారు? The correct option is option 3 పెరుగు. పెరుగు. భాస్కర శతక రచయిత ఎవరు? భాస్కర శతక రచయిత ఎవరు? The correct option is option 4 Marada Venkaiah. Marada Venkaiah. క్రింది ఇచ్చిన గద్య భాగాన్ని చదివి 33, 34 ప్రశ్నలకు జవాబులను గుర్తించండి. గద్య భాగం వచ్చేసి మార్పు ప్రకృతి స్వభావం, మానవుడి స్వభావం కూడా మార్పును కోరుతుంది. సమాజంలో మార్పు అక్కడి ప్రజల ఆకాంక్షలకు అద్దం పడుతుంది. భారతదేశంలో స్వాతంత్ర సాధన అనే ఆకాంక్ష దీర్ఘకాల సంఘర్షణలకు దారితీసి స్వాతంత్రానంతరం దేశాన్ని సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యానికి అంకితం చేసింది. ఈ విధంగా సమాజ నిర్మాణంలోనూ దాని జీవన విధానంలోనూ వచ్చే మార్పులను సామాజిక పరివర్తన అంటారు. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నానండి. మార్పు అనేది ప్రకృతి స్వభావం, మానవుడి స్వభావం కూడా మార్పుని కోరుతుంది. సమాజంలో మార్పు అక్కడి ప్రజల ఆకాంక్షలకు అద్దం పడుతుంది. భారతదేశంలో స్వాతంత్ర సాధన అనే ఆకాంక్ష దీర్ఘకాల సంఘర్షణలకు దారితీసి స్వాతంత్రానంతరం దేశాన్ని సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యానికి అంకితం చేసింది. ఈ విధంగా సమాజ నిర్మాణంలోనూ దాని జీవన విధానంలోనూ వచ్చే మార్పులను సామాజిక పరివర్తన అంటారు. ఈ పద్యాన్ని బేస్ చేసుకుని 33, 34 ప్రశ్నలకు జవాబులను రాయాలి. దేశాన్ని సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యానికి అంకితం చేసినది ఎవరు? ఇందాక మనం చదివిన గద్య భాగంలో దేశాన్ని సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్యానికి అంకితం చేసింది ఎవరు? The correct option is option 3 స్వాతంత్రాన్ని సాధించాలనే కోరిక. స్వాతంత్రాన్ని సాధించాలనే కోరిక.
స్వాతంత్రానంతరం అనే పదంలో సంధిని గుర్తించండి. స్వాతంత్రానంతరం అనే పదంలో ఉన్న సంధిని గుర్తించండి. The correct option is option 2 సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ దీర్ఘ సంధి. తెలుగు పూలు శతకకర్త ఎవరు? తెలుగు పూలు శతకకర్త ఎవరు? The correct option is option 1 Narla Chiranjeevi. Narla Chiranjeevi. పంకం అనే పదానికి అర్థం ఏమిటి? పంకం అనే పదానికి అర్థం ఏమిటి? The correct option is option 4 బురద. బురద. ఉదకము పదానికి పర్యాయ పదాలు ఏమిటి? ఉదకం అనే పదానికి పర్యాయ పదాలు ఏమిటి? The correct option is option 4 జలము నీరు. జలము నీరు. విద్యా పదానికి వికృతి ఏమిటి? విద్యా అను పదానికి వికృతి ఏమిటి? The correct option is option 2 విద్యే. విద్యే. జడని పదానికి నానార్థ పదాలు ఏమిటి? జడని అను పదానికి నానార్థ పదాలు ఏమిటి? The correct option is option 2 తల్లి దయ. తల్లి దయ. ఆవులిస్తే పేకులు లెక్క పెట్టినట్లు అనగా ఏమిటి? ఆవులిస్తే పేకులు లెక్క పెట్టినట్లు అనగా ఏమిటి? The correct option is option 3 విషయాన్ని త్వరగా గ్రహించడం. విషయాన్ని త్వరగా గ్రహించడం. వినే వాటికి కనే వాటికి బెత్తుడు దూరం ఏమిటది? వినే వాటికి కనే వాటికి బెత్తుడు దూరం ఏమిటది? The correct option is option 4 చెవులు కన్నులు. చెవులు కన్నులు. కవి ప్రతిభను ఔరా అని మెచ్చుకున్నారు. ఈ వాక్యంలో అవ్యయము ఏది? కవి ప్రతిభను ఔరా అని మెచ్చుకున్నాడు. ఈ వాక్యంలో అవ్యయము ఏది? The correct option is option 3 ఔరా. ఔరా. వృక్షము అవనిని రక్షించును. ఈ వాక్యంలో గీత గీసిన పదంలోని విభక్తి ఏది? వృక్షము అవనిని రక్షించును. ఈ వాక్యంలో గీత గీసిన పదంలోని విభక్తి ఏది? The correct option is option 2 ద్వితీయ విభక్తి. ద్వితీయ విభక్తి. ఈ క్రింది వాక్యాలలో మధ్యమ పురుషకు సంబంధించినది ఏది? ఈ క్రింది వాక్యాలలో మధ్యమ పురుషకు సంబంధించినది ఏది?
The correct option is option 3 నీవు క్రమశిక్షణతో నడుచుకో. నీవు క్రమశిక్షణతో నడుచుకో. కింది వానిలో నిత్య ఏకవచనమునకు సంబంధించనిది ఏది? కింది వానిలో నిత్య ఏకవచనమునకు సంబంధించనిది ఏది? The correct option is option 2 వడ్లు. వడ్లు. బాలకృష్ణ దినపత్రిక చదువుతున్నాడు. గీత గీసిన పదం ఈ క్రింది వానిలో దేనికి చెందినది? బాలకృష్ణ దినపత్రిక చదువుతున్నాడు. గీత గీసిన పదం ఈ క్రింది వానిలో దేనికి చెందినది? The correct option is option 1 కర్త. కర్త. క్రింది వానిలో సంయుక్తాక్షరం లేని పదం ఏది? క్రింది వానిలో సంయుక్తాక్షరం లేని పదం ఏది? The correct option is option 3 ముద్ద. ముద్ద. క్రింది వానిలో అంతస్థాక్షరాన్ని గుర్తించండి. క్రింది వాని అంతస్థాక్షరాన్ని గుర్తించండి. The correct option is option 1 yeah. Yeah. కట్టెదురు పదాన్ని విడదీయండి. కట్టెదురు పదాన్ని విడదీయండి. The correct option is option 4 కడు ప్లస్ ఎదుట. కడు ప్లస్ ఎదుట కట్టెదుట. కడు ప్లస్ ఎదుట కట్టెదుట. గజేంద్రుడు పదంలోని సంధి ఏది? గజేంద్రుడు పదంలోని సంధి ఏది? The correct option is option 2 గుణసంధి. గుణసంధి. సదధ్వనులు విగ్రహవాక్యం ఏది? సదధ్వనులు విగ్రహవాక్యం ఏది? The correct option is option 2 పదముల యొక్క ధ్వనులు. పదముల యొక్క ధ్వనులు. ఐఐయు చిహ్నము ఏ గణానికి చెందినది? ఐఐయు చిహ్నము ఏ గణానికి చెందినది? The correct option is option 1 స గణము. స గణము. విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు పై వాక్యంలో గల అలంకారం ఏది? విష్ణు రోచిష్ణు జిష్ణు సహిష్ణు కృష్ణు పై వాక్యంలో గల అలంకారం ఏది? The correct option is option 3 వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకారం. సిగ్గుపడుతూ నా ముందు నిలబడొద్దు ఇది ఏ వాక్యం? సిగ్గుపడుతూ నా ముందు నిలబడొద్దు ఇది ఏ వాక్యం? The correct option is option 4 నిషేధార్థక వాక్యం. నిషేధార్థక వాక్యం.
నిర్మాణాత్మక విమర్శనాత్మక దృష్టిని పెంపొందించుకొనుటకు అనున్నది ఏది? నిర్మాణాత్మక విమర్శనాత్మక దృష్టిని పెంపొందించుకొనుట అనున్నది ఏది? నిర్మాణాత్మక విమర్శనాత్మక దృష్టిని పెంపొందించుకొనుట అనున్నది ఏది? The correct option is option 4 భాషాభిరుచి. భాషాభిరుచి. గిడుగు వెంకట రామమూర్తి గారి జన్మదినాన్ని ఏ దినోత్సవంగా జరుపుకుంటున్నాం? గిడుగు వెంకట రామమూర్తి గారి జన్మదినాన్ని ఏ దినోత్సవంగా జరుపుకుంటున్నాం? The correct option is option 2 Telugu భాషా దినోత్సవం. తెలుగు భాషా దినోత్సవం. ఉత్తమ భాషణం లక్షణం కానిది ఏది? ఉత్తమ భాషణం లక్షణం కానిది ఏది? The correct option is option 3 దోషాలతో మాట్లాడటం. దోషాలతో మాట్లాడటం. ఉచిత నిర్బంధ విద్యా హక్కు బిల్లును లోక్సభ ఆమోదించిన తేదీ ఏది? ఉచిత నిర్బంధ విద్యా హక్కు బిల్లును లోక్సభ ఆమోదించిన తేదీ ఏది? The correct option is option 1 August 4, 2009. August 4, 2009. పాఠ్యపుస్తకాల విద్యా ప్రమాణాలలో లేనిది ఏది? పాఠ్యపుస్తకాల విద్యా ప్రమాణాలలో లేనిది ఏది? The correct option is option 4 మూల్యాంకనం. మూల్యాంకనం. మంచి ప్రశ్నాపత్రం లక్షణం కానిది ఏది? మంచి ప్రశ్నాపత్రం లక్షణం కానిది ఏది? The correct option is option 3 కాఠిన్యత. కాఠిన్యత.